అయినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఈ భారతదేశంలో అల్పులు, అత్యల్పులుగా మరి చరిత్ర వక్రీకరించి రాశారు. ఈ ఎస్సీ ఎస్టీలు భుజబలము, బుద్ధిబలము కలిగిన వీరులని చెప్పేసి ఈ భీమా కొరేగావ్ యుద్ధ విజయంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చరిత్రను, నిజమైన చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చి ఈ యొక్క దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీల యొక్క శౌర్యము, పరాక్రమం గురించి ప్రపంచానికి తెలియజేసిన రోజు ఇది. ఇది 1818 జనవరి 21న, జనవరి 1న కేవలము 500 మంది మహర్ రెజిమెంట్ బ్రిటిష్ వారి తరఫున ఆనాటి పీష్వా ప్రభుత్వం సైన్యం అయినటువంటి 28,000 అశ్విక, ఇలా గజబలం, ఇలా పిరంగి దళం అనేటువంటి 28,000 మందిని కేవలం 500 మంది యుద్ధంలో ఓడించడమే కాకుండా అనేక వేల మందిని వధించి అనేక వేల మందిని గాయపరిచి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఈ అద్భుతమైన విజయాన్ని కూడా చెప్పుకోనక లేకుండా దాన్ని మరుగున పరిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఈ యొక్క మాతసేరు పోరాట సమయంలో దాన్ని బయటికి తీసి అప్పటి నుంచి కూడా ఈ యొక్క ఈ భీమా కొరేగావ్ యుద్ధ విజయాన్ని ప్రతి సంవత్సరం అక్కడ భీమా నది ఒడ్డున ఒక స్తూపాన్ని నిర్మింపజేసి ప్రతి సంవత్సరము దీన్ని వేలాది లక్షలాది మంది అక్కడ చేరుకుని ఒక విజయంగా, ఒక విజయ దివాసగా జరుపుకోవడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా మేము ఈ యొక్క ఈ భీమా కొరేగావ్ విజయాన్ని వాడవాడలా అలాగే ఎక్కడైతే ఎక్కడున్నారో ఎస్సీ ఎస్టీలు వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. దానికి మేము ఎందుకు చేస్తున్నాం అంటే దీని విజయంగా ఇంతకు ముందు పూర్వము శూద్ర రాజులైనటువంటి నరకాసుర చక్రవర్తి, రావణాసురులను మాయోపాయంలో యుద్ధంలో ఓడించి వారిని విజయం సాధించి వారి మీద అదేదో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, మంచిపై చెడు విజయంగా చేసి దాన్ని పండుగగా చేసుకోవడం జరుగుతుంది. అదే పండుగని మాపై రుద్ది మేమే చేసుకునే విధంగా ఈ చరిత్రను వక్రీకరించి రాశారు. దాన్ని తప్పని చెప్పేసి నిరూపించడానికే మేము కూడా ఆ యొక్క బ్రాహ్మణ పీష్వాలపై కేవలం 500 మంది 28,000 మందిని ఓడించిన ఈ అద్భుతమైన విజయాన్ని ఒక పండుగగా చేసుకుంటున్నాం. దీనిలో భాగంగా ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మా జిల్లా అధ్యక్షులు ఈ యొక్క ఈ భీమా కొరేగావ్ విజయాన్ని గురించి వివరిస్తారు.
కూడా అక్కడ నివాళులు ప్రతి జనవరి 1న అక్కడ మహారాష్ట్రలో పూణే గ్రామంలో నివాళులర్పించడం జరుగుతుంది. ఇది ఇలాంటి సంఘటనలు అదే ఈ మధ్యలో మనం అక్కడ ఝాన్సీబాయి కోసం మాట్లాడుతూ అందరికీ పుస్తకాలు రాస్తారు. ఝాన్సీబాయి యుద్ధ నౌక కాదు, ఆవిడ పిరికి పొంద ఆవిడ కాదు. సలకాజీబాయి ఒక నిజమైన నాయకురాలు ఎవరైతే సలకాజీబాయి, ఆవిడని తీసుకొచ్చి ఆవిడ సెకండరీ చేశారు. కానీ బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ భారతదేశంలో నిజమైన పోరాట యోధులు ఎవరు, ఈ భారతదేశ సంస్కృతి ఏంటి అనేది బయటికి తీసుకు బహుజన సమాజ్ పార్టీ తీసుకొచ్చి వచ్చిన తర్వాత పూలే గారిని కానీ, పెరియార్ గారిని కానీ, రామస్వామి నారాయణ గురు గారి, ఇలాంటి ఎస్ఎస్బీసీ మైనార్టీ కవులు, కళాకారులు, ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చి బహుజన సమాజ్ పార్టీ వాళ్ళందరూ చరిత్రను కూడా ఈ భారతదేశ
సంవత్సరాలు, 206 సంవత్సరాల క్రితం మహారాష్ట్రలో
కిషోర్, లోగో మార్చు, వాయిస్.
కుల వ్యవస్థ మీద, సాంఘిక అసమానతల మీద, అంటరానితనం మీద మరి మహర్ రెజిమెంట్ 500 మంది, 28,000 మంది విశ్వరాజులపై యుద్ధం చేసి మరి విజయం సాధించిన రోజు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం మరి విజయోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం ఈ భారతదేశంలో. అయితే ఈ 28,000 మంది మీద 500 మంది పోరాటం చేయడానికి గల కారణం ఏంటంటే, మహారాష్ట్రలో భయంకరమైనటువంటి విశ్వ రాజ్యులు భయంకరమైనటువంటి ఆంక్షలు విధించి ఈ ఎవరైతే ఈ దళితులు, బహుజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కనీసం రోడ్డు మీద రాకుండా, రోడ్డు మీద నడవాలంటే ఈ తన నడిచే పాద